Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే, బైబిల్ని ఎందుకు చదవాలి, ఎలా చదవాలి, బైబిల్ని చదవడం వల్ల ఏం జరుగుతున్నదనే విషయాల్ని వాక్యానుసారంగా మనం ధ్యానిద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. దేవుడు మీతో మాట్లాడతాడని ఆశిస్తున్నాను. ఈ ప్రపంచంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. విద్యార్థులుగా స్టూడెంట్స్ అనేవారు చాలామంది చాలా చాలా పుస్తకాలు అనేవి ప్రపంచంలో మనం చదువుతూ ఉంటాం. కానీ మన జీవితాన్ని మార్చగల శక్తి ఉన్న ఒక పుస్తకం ఉంది, అదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. కాకపోతే ఈ బైబిల్ని చదవడానికి మనం చాలా వెనకాడతాం. బైబిల్ చదవడానికి సమయం లేదంటాం, బైబిల్ని చదవడానికి అంతగా ఇష్టపడం. ఈ బైబిల్ మనతో మాట్లాడుతుంది. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ బైబిల్ని మనం చదివినప్పుడు మన జీవితం మారుతుంది. మనం రోజు సోషల్ మీడియా చూస్తాం, ఫోన్ చూస్తాం, అన్నీ చూస్తాం. కానీ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అది ఎలా మాట్లాడతాడు? తన వాక్యంతోనే దేవుడు మనతో మాట్లాడతాడు. అటువంటి వాక్యాన్ని మనం చదవడానికి ఇష్టపడట్లేదు. బైబిల్ అనేది ఒక సాధారణమైన పుస్తకం అయితే కాదు. అది దేవుని స్వరం, మన జీవితానికి మార్గదర్శనం. మనం అసలు బైబిల్ని ఎందుకు చదవాలి అని అంటే, బైబిల్ని చదవడం ద్వారా దేవుడు మన జీవితం పట్ల కలిగిన చిత్తాన్ని మనం గ్రహిస్తాం. రెండవ తిమోతి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనంలో ఇలా రాసి ఉంది: దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇక్కడ చెప్తున్నాడు ఈ తిమోతి రాసిన పత్రికలలో ఏంటంటే, దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. ఈ లేఖనాలు మనకి ఎలా కలిగినాయి అంటే దేవుడి వలనే కలిగినాయి. దేవుడే వాటిని రాయించాడు. అవి మనుషులు సాధారణంగా రాస్తే వచ్చినవి కావు, దేవుడు రాయించాడు. ఆ వాక్యాల్ని మనం ధ్యానించడం ద్వారా మన జీవితాల్ని మనం సరి చేసుకోగలుగుతాం, మన తప్పుల్ని మనం దిద్దుకోగలుగుతాం. అలాగే బైబిల్ని చదవడం ద్వారా మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు మనతో ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడో మనం బైబిల్ చదవడం ద్వారా తెలుసుకుంటాం. బైబిల్ మనం ఎందుకు చదవాలంటే అది మన పాదాలకు దీపమై ఉన్నది, మన మార్గానికి వెలుగై ఉన్నది. మనం చాలాసార్లు తప్పు త్రోవలో వెళ్ళిపోయి నష్టపోతూ ఉంటాం. దేవుణ్ణి అడగకుండా ఆలోచనలు చేసి మనకు నచ్చిన మార్గంలో, మనకిష్టమైన మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉంటాం. అటువంటి సమయాల్లో ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొంటాం. దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తాం. కానీ మనం బైబిల్ని చదవడం ద్వారా దేవుడు ఎటువంటి మార్గంలో మనల్ని వెళ్ళమన్నాడు, దేవుడి చిత్తం ఏంటి అనే వాక్యాల్ని, అనే విషయాల్ని మనం తెలుసుకుంటాం. దేవుడు ఇచ్చిన మన బైబిల్ చదవడం ద్వారా. అలాగే బైబిల్ ఎందుకు చదవాలంటే మన ఆత్మీయ స్థితి బలపడడానికి, మనం ఆత్మలో ఎదగడానికి మనం బైబిల్ని చదవాలి. బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుడు నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించుననుంది. మనం తినే ఆహారం వల్ల కాదు మనం బ్రతుకుతుంది, దేవుడు నోట నుంచి వస్తున్న ప్రతి మాట వల్ల మనం బ్రతుకుతున్నాం. మన శరీరానికి ఎంత అవసరమో అలాగే మన ఆత్మకి వాక్యం అంత అవసరం. శరీరానికి మనం ఆహారం తీసుకుంటాం, మూడు పూట్ల తింటాం, సంరక్షించుకుంటాం. మరి మన ఆత్మ శరీరానికంటే ఎంతో విలువైన ఈ ఆత్మ, మరణం లేని ఈ ఆత్మ కొరకు మనం ఈ ఆత్మకి కావాల్సిన ఆహారమైన వాక్యాన్ని అందించాలి కదా. లేకపోతే మనం వాక్యాన్ని చదవకపోతే, దేవుడి మార్గంలో నడవకపోతే ఏమవుతుంది? మనం ఆ నరకానికి పాత్రులవుతాం. అప్పుడు మండుటు అగ్నిలో పురుగు ఆరదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి అగ్నిలో మన శరీరము మరియు ఆత్మయు కూడా అక్కడ కాలిపోతుంటే ఎంత బాధ. యుగయుగాలు ఉండే ఆ బాధను మనం అనుభవించకూడదంటే ఈనాడే మనం దేవుడిలో భయభక్తులు కలిగి ఆయన నమ్ముకొని ఆయన సేవించి ఆయనలో ఆయనతో కలిసి జీవిస్తే మన జీవితానికి అర్థం ఉంటుంది, మనం పరలోక రాజ్యం చేరుకోగలుగుతాం. అసలు మనం బైబిల్ ఎలా చదవాలి? బైబిల్ చదవడం అంటే ఒక అలవాటు కాదు. కాలేజ్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఇంటికాడ, లేకపోతే లేచిన తర్వాత అలాగా ఒక వచనం చూసేసి లేకపోతే అధ్యాయం చూసేసి వదిలేయడం కాదు బైబిల్ చదవడం అంటే. బైబిల్ చదవడం అంటే మనం ధ్యానించాలి. మనం అసలు ఏం రాశారు అక్కడ ఉన్న ఒక వచనంలో చూసి ఏం రాశారు, దేన్ని ఉద్దేశించి రాశారు, మనం ఎలా ఉండాలని దేవుడి వాక్యం ఎలా మాట్లాడుతున్నది అనే విషయాల్ని మనం గ్రహించుకోవాలి. అలా చదివేసి వెళ్ళిపోవడం కాదు. ఒకవేళ చదివింది మనకు అర్థం కాకపోతే మనం దేవుణ్ణి అడగాలి, దేవా నాకు చదివింది అర్థం చేసుకునే జ్ఞానాన్ని దయచేయి తండ్రి అని మనం దేవుని అడగాలి. వాక్యం చదివే ముందు ప్రార్థన చేసుకుని, దేవా నీ వాక్యం చదువుతుండగా నాకు తండ్రి గ్రహించగల మనసును దయచేయి అని చెప్పి మనం ప్రార్థన చేసుకుని దేవుడి వాక్యాన్ని మొదలు పెడితే దేవుడు తన చిత్తాన్ని చొప్పున మనకు అర్థం చేసుకునే జ్ఞానాన్ని ఇస్తాడు. ఇంకా మనం జీవితాల్లో చాలా శ్రమల్లోనూ శోధనలోనూ వెళ్తూ ఉంటాం. అటువంటి సమయాల్లో దేవుని వాక్యం మనకి ఎంతో ఆదరణ కలిగిస్తుంది. చాలామంది క్రైస్తవులు అయి ఉంటారు, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు. అయినా కూడా బైబిల్లో ఏ వాక్యం ఎక్కడ ఉందో తెలీదు. లేకపోతే సందర్భానికి సంబంధించిన వాక్యం, ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు మన తోటి సహోదరులను ఓదార్చడానికి దేవుడు ఇలా చెప్పాడు బైబిల్ గ్రంథంలో, కాబట్టి నువ్వు బాధపడకు, భయపడకు అని చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర దేవుని వాక్యం ఏమి వారి హృదయంలో ఉండదు. ఎప్పుడు మనం దేవుడి వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకోవాలి. మనకు సందర్భం వచ్చినప్పుడు ఆ వాక్యం బయటకు రావాలి. ఇప్పుడు ఎవరైనా మనకి క్రైస్తవ సహోదరులు బాధలో ఉన్నట్టు మనకు తెలిసినట్లయితే దేవుడి వాక్యాన్ని, బాధకు సంబంధించిన విషయాన్ని వారికి చెప్పాలి. ఏమని చెప్పాలి? మనం శ్రమ దినాన మీరు కృంగితే దేవుడు చేతకాని వారు అవుతారు అని చెప్పాడు సహోదరి అని చెప్పి సిస్టర్ లేదా బ్రదర్. కాబట్టి మనం భయపడకూడదు, దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనం దేవుని బిడ్డలము, ఆయన ఎప్పుడు మనల్ని చేయి విడవడు అని చెప్పి మన తోటి వారిని మనం బలపరచాలంటే ఫస్ట్ మనము మన ఆత్మీయ స్థితిలో ఎదిగి ఉండాలి. కాబట్టి అటువంటి ఆత్మీయ జీవితం మనం కలిగి ఉండాలంటే దేవుడి వాక్యం మనకి తెలియాలి. దేవుడు మనతో ఎప్పుడు మాట్లాడాలని కోరుకుంటాడు. కాకపోతే మనమే దేవుడితో మాట్లాడడానికి దేవుడికి మనం సమయం ఇవ్వం. మనం దేవుడితో మాట్లాడతాం. ఎలా మాట్లాడతాం? ప్రార్థన ద్వారా మనం దేవుడితో మాట్లాడతాం. మరి దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? ఎలా మాట్లాడతాడు అంటే తన వాక్యం ద్వారానే దేవుడు మనతో మాట్లాడతాడు. ఒకసారి చూద్దాం దేవుని వాక్యం గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో ఏముందని, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుడి వాక్యం ఏమని సెలవించింది? మన దేవుడి వాక్యం ఖడ్గం కంటే వాడిగా ఉన్నదంట. హృదయంలో మన తలంపులన్నింటినీ దేవుడి వాక్యం శోధిస్తుంది, పరిశోధిస్తుంది. మనకు పాట ఉంది కదా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నిలచియుండుట, కూర్చుండుట నిలచియుండుట, అయ్యా బాగుగా ఎరిగియున్నావు, అయ్యా బాగుగా ఎరిగియున్నావు. మన తలంపులు, మన తపన, మనం ఏం ఆలోచిస్తున్నాం అది ప్రతిదీ దేవుడు ఎరుగుతాడు. ఆ వాక్యం అనేది మన హృదయానికి కాపలా కాస్తుంది. ఎటువంటి చెడు తలంపులు కానీ చెడు ఆలోచనలు కానీ మన హృదయంలోకి రాకుండా వాక్యం అనేది మనల్ని కాపాడుతుంది, మనకి హృదయానికి కావలేది కాస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుడి వాక్యం గురించి ఇలా రాయబడి ఉంది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఇక్కడ సెలవిస్తుంది వాక్యమే దేవుడు. దేవుడు ఆదియందు దేవుని యొద్ద ఉన్నాడు అని సెలవిస్తుంది.
దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది, కానీ చీకటిలో ఉన్నవారు ఆ వెలుగుని గ్రహించలేకపోతున్నారు. ఎందుకు గ్రహించలేకపోతున్నారు? మనం చీకటి సంబంధులం కాదు, మనం వెలుగు సంబంధులం. కాబట్టి మనం వాక్యాన్ని గ్రహించగలుగుతాం. దేవుడు ఆ శక్తి మనకి ఇచ్చాడు. మనం ఇంకా జ్ఞానం కావాలి. దేవుడు వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే దేవునికి ప్రార్థన చేసి, ప్రార్థనలో దేవుడిని అడిగితే దేవుడు తప్పక దయచేస్తాడు. దేవుడు సెలవిస్తున్నాడు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగుడి, నేను అప్పుడు వానికి అది అనుగ్రహింపబడునని. మనకి జ్ఞానం కావలసినప్పుడు మనమే దేవుణ్ణి అడగాలి. మనం మనస్సు రోజు మనతో మాట్లాడుతుంది, కానీ బైబిల్ చదివినప్పుడు దేవుని స్వరం మన మనసును దిద్దుతుంది, మన మనసును సరిచేస్తుంది. పగిలిపోయిన, విరిగిపోయిన బాధలతో, శ్రమలతో కృంగిపోతున్న మన మనస్సుకి దేవుని వాక్యం ధైర్యం, ఓదార్పును అందిస్తుంది. మన మనసు చాలాసార్లు విరిగిపోయి, అలసిపోయి చాలా ఒంటరిగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది జీవితం ఎందుకు, అసలు దేవుడు నాతో ఉన్నాడా, లేకపోతే నన్ను పట్టించుకుంటున్నాడా, నన్ను అసలు ఎందుకు పుట్టించాడు, ఎందుకు నాకు ఇన్ని శ్రమలు శోధనలను బాధపడుతుంటారు. దేవుని వాక్యం అటువంటి వారు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే దేవుడు మనతో మాట్లాడతాడు. తన చిత్తాన్ని మీ జీవితం పట్ల దేవుడు తెలియజేస్తాడు. కీర్తనలు రాసిన మొదటి పత్రికలో ఉంటుంది కదా, దివారాత్రములు ఆయన వాక్యాన్ని ధ్యానించువారు ధన్యులు, అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని. మనం ఎప్పుడు ధ్యానించాలి, వాక్యాన్ని చదవడం కాదు, ధ్యానించాలి, మననం చేసుకోవాలి, అధ్యయనం చేసుకోవాలి. ఏముంది, దేవుడు ఏమని రాశారు, దేని గురించి బోధిస్తున్నారు అని చెప్పి మనం ఎప్పుడు దేవుడి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ మనం నడిచినప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, లేకపోతే మనం చాలామంది స్కూల్కి వెళ్తుంటారు, కాలేజ్కి వెళ్తుంటారు, ఆఫీసులకి వెళ్తారు, ఇంటికాడ పనులు చేసుకుంటారు. ప్రతి చోట మనం వెళ్తున్నప్పుడు మనం మనసులో దేవుడి యొక్క వాక్యాన్ని పెట్టుకోవాలి. అప్పుడు దేవుడి వాక్యం మనం ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా ఉండాలో అన్న ఒక ప్రతి ఒక్క విషయాన్ని దేవుడి వాక్యం మనకి బోధిస్తుంది. ఎలా ప్రవర్తించాలి, మన ప్రవర్తనని సరిదిద్దుతుంది, మన బిహేవియర్, మన క్యారెక్టర్ని దేవుడు నిలుపుతాడు దేవుడి వాక్యం ద్వారా. బైబిల్ చదవడం అనేది ఒక అలవాటు అయితే మాత్రం కాదు. మనం దేవుడి స్వరం వినడానికి బైబిల్ని చదవాలి. మనం ఇప్పటి వరకు చాలామంది బైబిల్ చదవలేదు, చదవట్లేదు కూడా. మన బైబిల్ ఎక్కడ మీకు ఒక ఆలోచనలు రావాలి. ఇవి వీడియోస్ చూస్తున్నప్పుడు ఏం ఆలోచన రావాలంటే, నిజంగా దేవుని మాటలు నా జీవితంలో స్థానం ఇస్తున్నానా, లేకపోతే నేను అవసరం వచ్చినప్పుడు మాత్రమే బైబిల్ తెరుస్తున్నానా? మీ ఇంట్లో మీ బైబిల్ ఎక్కడుంది? అసలు తీసి ఎన్ని రోజులు అయింది, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, లేకపోతే చదివి ఎన్ని రోజులు అయింది? దేవుడి వాక్యానికి మీరు దూరంగా వెళ్ళిపోతున్నారేమో. మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. మీ గతం ఎలా ఉన్నా, మీరు ఎన్నిసార్లు విఫలమైనా దేవుడి వాక్యం మీ జీవితానికి ఒక కొత్త ఆరంభాన్ని ఇస్తుంది. దేవుడు మీకు కొత్త నూతనమైన ఆరంభాన్ని రాబోయే 2026 సంవత్సరంలో ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కనుక తప్పిపోయి ఉంటే ఒకవేళ దేవుడి వైపు మరలా తిరగండి. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నిన్ను తలుపునొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా తలుపు తీస్తే నేను వానితో వాడు నాతో కలిసి భోజనం చేస్తామని. దేవుడు వాక్యం చదవడం అనేది మనం తలుపు తెరవడం వంటిది. దేవుడు మన జీవితంలో ఆహ్వానిస్తే దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి సహాయం చేస్తాడు. దేవుడు ఎప్పుడు మనల్ని బలవంతం చేయడండి. మనం చాలా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, నేను పాపంలో పడిపోయినప్పుడు ఏ దేవుడు ఆపొచ్చు కదా, ఏ లేకపోతే దేవుడికి తెలుసు కదా తప్పు మార్గం అని నేను వెళ్తున్నప్పుడు నాకు ఎంత కీడు జరుగుతుందని దేవుడికి తెలిసినప్పుడు దేవుడే ఆపేయొచ్చు కదా నేను వెళ్ళకుండా అనుకుంటాం. మనకి ఇష్టం లేకుండా దేవుడు ఏది చేయడు. మనల్ని దేవుడు ఎంత మాత్రం బలవంతం చేయడు. ఆయన మనకి సలహాలు ఇస్తాడు, లేకపోతే మనం మారతామని మనకి హెచ్చరికలు అందిస్తాడు. మనం వాటిని కూడా పట్టించుకోకుండా లెక్క చేయకుండా వెళ్ళిపోతే మన నాశనాన్ని మనమే కోరుకున్న వారం అవుతాం. దేవుడి వాక్యాన్ని ఎంత అలా చదివితే, ఎంత అలా ధ్యానిస్తే అంత జ్ఞానం మనకు వస్తుంది. కీర్తనలో ఉంటుంది కదా, వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు, ఎందుకనగా నీ ఉపదేశములను నేను ధ్యానిస్తున్నాను. మనం దేవుడి వాక్యాన్ని ధ్యానించినప్పుడు మనది చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎంత వయసు అయినా మనకంటే గొప్ప వారి కంటే దేవుడు మనకి అధికమైన జ్ఞానాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహిస్తాడు. మనం బైబిల్ చదవడం మొదలు పెడితే మన జీవితం ఒక రోజులో మారిపోదు. కాకపోతే మనం మన ప్రవర్తన అనేది మారడం జరుగుతుంది. మనం ఆత్మఫలాలు ఫలించడం మొదలు పెడతాం. దేవుడు కోరుకునేది కూడా అదే. దేవుడి దగ్గరికి మనం రావాలని, దేవుడికి దగ్గరగా మనం ఉండాలని దేవుడు ఎప్పుడు కోరుకుంటున్నాడు. ఈ వీడియో అయిపోయాక ఇంకొక వీడియో కాదు, ఫోన్ పక్కన పడేసి దేవుడి వాక్యం చదువుకోండి. అదే మనం దేవుడు వాక్యం వైపు వేసే మొదట అడుగు. ఇప్పుడు ఈ వీడియో అంతా చూశారు కదా, దేవుడి వాక్యానికి దూరం అయిపోయి ఉంటే ఒకసారి దేవుడి వాక్యాన్ని చదవండి, ఆయన ప్రేమని రుచి చూచి తెలుసుకోండి. దేవుడికి దూరంగా మాత్రం మీరు ఎప్పటికీ వెళ్ళిపోకండి. వెళ్ళిపోయి ఉంటే ఒకసారి సహోదరులారా మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ ఆత్మ నరకానికి పోకుండా మీ ఆత్మను రక్షించుకోండి. దేవుడు మీకు ఒకసారి మరొకసారి ఇస్తున్న హెచ్చరిక ఇది. ఆయన నుంచి దూరంగా తొలగిపోయారేమో, పాపంలో ఉన్నారేమో, శాపంలో పడిపోయారేమో, ఆయనకి దూరంగా వెళ్ళిపోయి ఎన్నో బాధలు అనుభవిస్తున్నారేమో, తప్పిపోయిన కుమారుడు వలె మనం ఉన్నామేమో, మన జీవితాన్ని పరీక్షించుకుని దేవుడి వైపుకు తిరిగి వద్దాం. చివరిగా ముగించబోయే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరందరూ తలల వంచి ఒకసారి దేవుని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును గొప్ప దేవుడైన తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా, నువ్వు సర్వశక్తివంతుడవు, గొప్ప దేవుడవు తండ్రి. తండ్రి, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయిన దేవుడు తండ్రి. ఆకాశమున సింహాసనము, భూమి నా పాదపీఠమును సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు అయ్యా. నీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా, వారిని ఒకసారి తండ్రి ఆకర్షించండి తండ్రి. మేము మీ యొద్దకు పరిగెట్టుకు వస్తాం తండ్రి. అయ్యా, నువ్వు ఆకర్షిస్తేనే తండ్రి మేము మీ యొద్దకు రాగలం తండ్రి. అయ్యా, అయ్యా మనుషులు మేము చెప్తే వినరు తండ్రి. అయ్యా పరమ తండ్రి అయిన నువ్వు తండ్రి వేల వేసి ప్రతి ఒక్కరిని పిలవండి తండ్రి. అయ్యా పాపంలోకి శాపంలోకి కూరుకుపోయిన ప్రతి ఒక్క జీవితాన్ని తండ్రి మరలా పునరుద్ధరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా జిగటగల ఊబిలో పడిపోయి ఉన్నారేమో తండ్రి. అయ్యా దొంగ ఊబిలో పడిపోయి ఉన్నారేమో దేవా తండ్రి, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ వాక్యానికి దూరం అయిపోయారేమో తండ్రి. అయ్యా నీ ప్రేమకు దూరం అయిపోయారేమో తండ్రి. నీ పిలుపుకు దూరం అయిపోయారేమో దేవా. అయ్యా నీ చిత్తాన్ని గ్రహించుకోకుండా తండ్రి లోకంలో జీవితాన్ని వ్యర్థంగా గడుపుతున్నారేమో దేవా. ఒకసారి జ్ఞాపకం చేసుకో తండ్రి నీ బిడ్డల్ని తండ్రి. నీ బిడ్డల్ని ఆశీర్వదించి తండ్రి. అయ్యా నీ బిడ్డలు తండ్రి నిన్ను గుర్తెరిగి తండ్రి, నీ ప్రేమను గుర్తెరిగి మరలా తిరిగి వచ్చే కృపను దయచేయండి తండ్రి. అయ్యా వారు తండ్రి నీ యందు విశ్వాసం ఉంచే కృపను వారికి దయచేయండి తండ్రి. అయ్యా మరి వీడియో చూసి తండ్రి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా వారు నీ వాక్యాన్ని తండ్రి నీకు దగ్గరగా ఉండే కృపని, నీ సంఘానికి తండ్రి సంఘ సహవాసంలో ఉండే కృపను వారికి దయచేయమని తండ్రి. వారి జీవితంలో వారు స్కూల్కి వెళ్తున్న, కాలేజీలకు వెళ్తున్న, ఉద్యోగాలు చేస్తున్న, ఇంట్లో ఉంటున్న తండ్రి, వారు బిజినెస్ చేస్తున్న, ఏం చేస్తున్న ప్రతి తండ్రి వారి ప్రతి ఒక్క పనిలో వారికి తోడై ఉండి తండ్రి నీ వాక్యంతో వారికి జ్ఞానాన్ని దయచేయమని తండ్రి. అయ్యా నీ జీవపు వెలుగును వారిలో నింపమని ప్రార్థన.